Hi friends, welcome to Manvika Reddy Official Channel.
అందరికీ నమస్కారం. శ్రీరాముని అనుగ్రహం కోసం శ్రీరామ నవమి రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసా? ఏక పత్నీవ్రతుడు, దశరథ తనయుడు, ధర్మవాక్ పరిపాలకుడు, పరిపాలనా మార్గదర్శకుడు భగవాన్ శ్రీరామచంద్రుని అనుగ్రహం కోసం భక్తులు పూజలు చేస్తుంటారు. శ్రీరాముని అనుగ్రహం పొందడానికి భక్తులు రామనవమి నాడు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో శ్రీరామ నవమి ఏప్రిల్ పదిహేడున జరుపుకోనున్నారు. శ్రీరాముడిని ఆరాధించడం ద్వారా మనిషి జీవితంలోని అన్ని బాధలు, కష్టాలు, నష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయని, శ్రీరాముడి అనుగ్రహం కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శ్రీరామ నవమి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు నిర్మలమైన హృదయంతో పూర్తి భక్తి, విశ్వాసంతో తీసుకుంటే అవి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. భారతదేశంలోని దాదాపు ప్రతి గ్రామంలో రామాలయం ఉంటుంది. అయితే చైత్రమాసం శుద్ధ నవమి రోజున అనగా శ్రీరామ నవమి రోజున ప్రతి గ్రామంలో, పెద్ద గ్రామాలైతే ప్రతి వీధిలో రాముని కళ్యాణం జరుపుతారు. ఇక భద్రాచలంలో జరిగే శ్రీరామనవమి ఉత్సవానికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు తరలివస్తారు. హిందూ మతంలో శ్రీరాముడి పట్ల ప్రజలకు అచంచలమైన విశ్వాసం, భక్తి ఉంటుంది. శ్రీరామ నవమి పండుగ శ్రీరామునికి అంకితం చేయబడింది. ఈ పండుగను శ్రీరాముని జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం చైత్ర మాసంలోని శుక్లపక్షం తొమ్మిదో తేదీన పవిత్రమైన రామనవమిని జరుపుకుంటారు. రాముని అనుగ్రహం పొందడానికి భక్తులు రామనవమి నాడు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో శ్రీరామ నవమి ఏప్రిల్ పదిహేడున జరుపుకోనున్నారు. శ్రీరాముడిని ఆరాధించడం ద్వారా మనిషి జీవితంలోని అన్ని బాధలు, కష్టాలు, నష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయని, శ్రీరాముడి అనుగ్రహం కూడా లభిస్తుందని నమ్ముతారు. రామనవమి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు నిర్మలమైన హృదయంతో పూర్తి భక్తి, విశ్వాసంతో తీసుకుంటే అవి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. శ్రీరామ నవమి రెండు వేల ఇరవై నాలుగు శుభ సమయం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శ్రీరామ నవమి ఏప్రిల్ పదిహేడు బుధవారం వచ్చింది. పూజ శుభ సమయం ఉదయం పదకొండు గంటల సున్నా మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు తొమ్మిది. అటువంటి పరిస్థితిలో పూజకు సమయం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉంటుంది. నవమి తిథి ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం ఒకటి గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు ఏప్రిల్ పదిహేడో తేదీ మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. శ్రీరామనవమి రోజు సాయంత్రం ఇలా చేయండి. ధనలాభం కోసం, ఆర్థిక లాభం కోసం రామనవమి సాయంత్రం ఒక గిన్నెలో నీటిని తీసుకుని రామరక్షా మంత్రాన్ని ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పవిత్ర జలాన్ని ఇంటి నలుమూలల్లో చల్లండి. సంతానం కోసం కొబ్బరికాయను తీసుకుని ఎర్రటి గుడ్డలో చుట్టి సీతాదేవికి సమర్పించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి.
ఆనందం, శాంతి కోసం దేవాలయం ధ్వజస్తంభం ఎదురుగా నెయ్యి లేదా నూనె దీపం వెలిగించి శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆరోగ్యం కోసం శ్రీరామనవమి సాయంత్రం ఏదైనా హనుమంతుడి ఆలయానికి వెళ్లి హనుమాన్ చాలీసా పఠించి ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. వివాహంలో అడ్డంకులను తొలగిపోవడానికి శ్రీరామనవమి రోజు సాయంత్రం సీతారాములకు పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించి ఓం జై సీతారాం అని నూట ఎనిమిది సార్లు జపించండి. శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు. శ్రీరామనవమి రోజున మీరు తీసుకున్న చర్యల ఫలితాలు త్వరగా పొందాలంటే శ్రీరామనవమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు. రామనవమి రోజున తామసిక ఆహారం, మాంసం, మద్యం మొదలైన వాటిని అస్సలు తీసుకోకండి. మనసును స్వచ్ఛంగా ఉంచుకోండి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకండి. కోపానికి, అబద్ధాలకు, చెడుకు దూరంగా ఉండండి. ఎవరికీ హాని చేయకండి. అందరితో ప్రేమగా నడుచుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.